వినాయక చవితి సందర్భంగా పట్టణంలో ఏర్పాటు చేసిన వినాయక మండపాలను తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, రాష్ట్ర భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు చైర్మన్ వలవల మల్లికార్జునరావు బాబ్జీ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినాయక చవితి ఉత్సవాలను సంప్రదాయబద్ధంగా నిర్వహించడం అభినందనీయమని అన్నారు. పర్యావరణ హితంగా వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించాలని ఆయన కోరారు.
దేవత అనుగ్రహ ప్రసాదేన మమ విద్య, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ సకల కార్యక్రమ అభివృద్ధి సిద్ధి రస్తు. అలా వినాయకుడికి నమస్కారం చేయండి. వరసిద్ధి వినాయక స్వామి.
కూడా ఒకే వార్డులో 4-5 శిబిరాలు పెట్టడం జరిగింది. ఈవేళ మరి భక్తి అనేది పూర్తిగా మరి ప్రజల్లో పెరిగిందని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ వినాయక చవితి ఫస్ట్ పండుగ కాబట్టి వినాయక చవితిని అత్యద్భుతంగా సెలబ్రేట్ చేయడంలో కూడా మరి ప్రజలు అందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతోటి ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నందుకు మరి తాడేపల్లిగూడెం పట్టణంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి మనసావాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కామ్యార్థఫలసిద్ధిరస్తు. ఓం సహస్రశీర్షః పురుష. మన తాడేపల్లిగూడెం గౌరవనీయులు, మన తాడేపల్లిగూడెం మరి యొక్క
అమృతే ప్రతిష్ఠిత అథర్వ పితృమే గోపాయ రసమహవర్ణ విహాయిషే అవద్ధాయో వీతనభిన్న పితంగృణోతు అగ్గుస్తు వశోన్మే గోపాయ కృపారోయదిస్తునః అష్టాగవాక్షితాగ్నే ఏకైక శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. కర్పూర దివ్య మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామినే నమః. ఆనంద కర్పూర దివ్య తేజో మంగళ.
28వ వార్డులో వేయించేసి ఉన్న శ్రీ సిద్ధి వినాయక చవితి వేడుకలు బల్లి గారు అలాగే గాంధీ గారు వాళ్ళ మిత్ర బృందం ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఈవేళ అత్యంత భక్తి శ్రద్ధలతోటి ఈ కార్యక్రమాలు చేసుకుంటూ మరి దీని తర్వాత అన్నదానం కూడా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఈ 28వ వార్డుకి సెంటర్ ప్లేస్లో ఉన్న ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం అనేది మదావహం. మరి ఈ కార్యక్రమాలని ఎంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్న ముఖ్యంగా మల్లి గారు, గాంధీ గారు, వాళ్ళ మిత్ర బృందం అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మమ్మల్ని ఈరోజు ఇక్కడికి ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి వారందరూ కూడా, అలాగే తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షుడు రాంపండు గారు, అలాగే
పంట వ్యవసాయం సుభిక్షంగా ఉండాలని దండం. శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా యజమానస్య ఉన్నతోన్నత మనోరథ పరిపూర్ణా భవంతు. శ్రీమంతో మహాంతో న గుష్యాం దింప్రీచ్ఛమే అస్య యజమానో యజమానస్య శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య క్షత్రియ గోత్రోద్భవస్య మల్లికార్జునరావు నామధేయస్య ధర్మవతి సమేతస్య పార్వతీ నామధేయత్యాః దీర్ఘసౌమంగళ్యదా సిద్ధ్యర్థం యజమానస్య సహ.
వేకర్స్ కాలనీలో చిట్టూరు నాగేంద్ర గారి ఆధ్వర్యంలో, వాళ్ళ మిత్ర బృందం ఆధ్వర్యంలో ఈ వినాయక చవితి మహోత్సవాలు గత 25 సంవత్సరాలుగా ఇక్కడ ఈ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నందుకు వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ, మరి ఇలాంటి మంచి కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు గాను వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఏదైతే వినాయక చవితి అనేది మనకి మొదటి పండుగగా వచ్చే పండుగ వినాయక చవితి. ఈ వినాయక చవితి రోజున మరి ప్రజలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈ కార్యక్రమాన్ని, వ్రత సంకల్పాన్ని చదువుకుంటూ మరి ఆ వినాయకుని ఆశీర్వచనాలు పొందడానికి, అలాగే మరి ఇక్కడ వేకర్స్ కాలనీలో చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని ఎంత దిగ్విజయంగా, ఎంత అందంగా మరి చేస్తున్నందుకు నాగేంద్ర గారు వాళ్ళ మిత్ర బృందాన్ని అభినందిస్తూ, మరి నాగేంద్ర గారు మరిన్ని మరి ప్రజాసేవ కార్యక్రమాలు చేయాలని చెప్పి, అలాగే ఈ కార్యక్రమాల్లో భాగంగా ఇక్కడ బేకర్స్ కాలనీలోని ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి, ఇక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా త్వరలోనే కూటమి ప్రభుత్వం ద్వారా తీరుతాయని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసిన పట్టణ తెలుగుదేశం హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ వినాయక చవితిని దినదిన ప్రభుత్వమానంగా ప్రతి సంవత్సరం కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా మరి ఎవరిని నొప్పించకుండా చక్కటి కార్యక్రమంగా తీసుకుని మరి అన్నదాన కార్యక్రమం కూడా భారీ ఎత్తున వీళ్ళు చేస్తున్నందుకు వీళ్ళందరికీ కూడా మరి చిట్టూరు నాగేంద్ర గారు వాళ్ళ మిత్రులందరికీ, మిత్రబృందం అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
లక్ష్మీకాంతం కమలయనం విష్ణుం భవభయరం గణపతి నవరాత్ర మహోత్సవ సమయ పంచమవారే సిద్ధిపుత్రమేంద్రమర్చితునాదేవత గోవిందా.
స్వామి మమ సహకుటుంబానాం సర్వకాల సర్వావస్థ అపరాధ సాష్టాంగ క్షమార్పణ నమస్కారం సమర్పయామి. అవసరం స్వామివారి.